పశ్చిమ బెంగాల్లో సింహాలకు పేర్లు పెట్టడం అనేది తీవ్ర వివాదాస్పదమైంది. సిలిగురి జూ పార్కులో కొత్తగా తీసుకొచ్చిన రెండు సింహాలకు మగసింహానికి ఏమో అక్బర్ అని, ఆడసింహానికి సీత అనే పేర్లు పెట్టారు. ఈ రెండు సింహాలని ఒకే ఎన్క్లోజర్లో ఉంచారు. దీనిపైన VHP అంటే విశ్వ హిందూ పరిషత్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. అంతేకాకుండా జల్పాయిగురి కోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేసింది. అది కూడా పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు ఆ జూ డైరెక్టర్ని ప్రతివాదులుగా చేరుస్తూ ఇది మతాల మధ్య చిచ్చుపెట్టే ప్రయత్నంలో భాగంగానే మగసింహానికి ఏమో అక్బరు, ఆడసింహానికి సీత అని పేర్లు పెట్టారంటూ ఈ పిటిషన్ దాఖలు చేసింది. ఇది వచ్చే నెల 20వ తేదీ విచారణకు రాబోతోంది. అయితే ఇందులో విషయం ఏంటంటే ఈ రెండు సింహాలని రీసెంట్గానే త్రిపుర జూ పార్క్ నుంచి ఇక్కడికి తరలించారు. తరలించిన క్రమంలోనే పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు ఈ సింహాలు రెండింటికి ఈ పేర్లు పెట్టారు అని VHP అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. అయితే పశ్చిమ బెంగాల్ అటవీ శాఖ అధికారులు చెప్పేది ఏంటంటే ఇంకా అసలు ఈ సింహాలకి పేర్లే పెట్టలేదు మేము, ఈలోపే ఈ వివాదం అనేది రాజుకుంది అనేది వాళ్ళు ఇస్తున్న వివరణ. సో టోటల్గా ఈ సింహాలకు అసలు పేర్లు పెట్టారో లేదో క్లారిటీ లేదు, కానీ ఇది మాత్రం పెద్ద వివాదం అయిపోయింది.